నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం చేజిక్కించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అదే ఊపులో పెద్దపల్లిలో కాంగ్రెస్ జెండా ఎగరవేసేందుకు కొంత లక్ష్యంగా ఐక్యత రాగం వినిపిస్తూ నేతలందరూ పావులు కదుపుతున్నారు. ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు సంబంధించి ఆ తండ్రి చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి వైఖరితో తొలుత నాయకుల మధ్య కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడంతో మెజారిటీకి సంబంధించి ఏదైతే ఇన్ఛార్జీలకు సంబంధించి అభ్యర్థి విషయంలో కొంత అభ్యంతరాలు తెలిపినటువంటి పరిస్థితి తొలుత. సో వంశీకృష్ణను కాదని మరొక అభ్యర్థిని బరిలోకి నిలపాలన్న ప్రతిపాదన కూడా చేయడంతో సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేతతో పాటు మరొక ముప్పై మంది టికెట్ ఆశిస్తున్నటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నించినటువంటి పరిస్థితి ఉంది. అందులో సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత, అదేవిధంగా మాజీ ఎంపీగా ఉన్నటువంటి సుగుణకుమారి చివరి వరకు కూడా కొంత గట్టి ప్రయత్నాలే చేశారు టికెట్ దక్కించుకోవడానికి అని చెప్పుకోవచ్చు. సో చివరికి మాత్రం అధిష్టానం వంశీకృష్ణ వైపే కొంత మొగ్గు చూపి ఆయనకే టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఈ తరుణంలో అభ్యర్థి ఖరారైనటువంటి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలు అంటీ ముట్టునట్లు వివరించినటువంటి పరిస్థితి ఉంది. So M L A Vivek Venkataswamy Mancherial M L A Prem Sagar రావుతో మంత్రాంగం నడిపినటువంటి ఏడు సెగ్మెంట్లకు సంబంధించినటువంటి చెందిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో కొంత సమాలోచనలు జరిపి పూర్తి స్థాయిలో ఈ యొక్క సఫలీకృతం అయ్యారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందరూ కూడా ఇప్పుడు ఏకతాటిపై వచ్చారు అని చెప్పేసి తెలుస్తోంది. హైదరాబాద్లోని ప్రేమ్ సాగర్ రావు ఇంటి వద్ద సమావేశమైనటువంటి నేతలందరూ కూడా ఐక్యతా రాగం చెప్పడంతో ముఖ్య నేతలు వంశీకృష్ణకు సంబంధించి గెలుపుకు తామంతా కలిసి పనిచేస్తామంటూ పార్లమెంటు నియోజకవర్గ బాధ్యతలను ఇప్పుడు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో పాటు మిగతా నేతలందరూ కూడా కొంత ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా ఏకతాటిపై వచ్చినట్లయితే తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఎస్సీలకు సంబంధించి రిజర్వ్ అయినటువంటి పెద్దపల్లి, నాగర్ కర్నూలు, వరంగల్ మూడు పార్లమెంటు స్థానాల్లో కొంత మాలలకే టికెట్ ఇచ్చారు అని మాదిగలకు సంబంధించి ప్రాధాన్యత ఇవ్వలేదు అని చెప్పేసి ఢిల్లీ స్థాయిలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతల ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి. సో పెద్దపల్లిలో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వంశీకృష్ణను తప్పించి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి గజ్జల కాంతంకు టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా డిమాండ్ సైతం చేశారు. సో దీంతో పార్లమెంటు నియోజకవర్గంలో నాయకుల మధ్య సమన్వయ లోపం సంబంధించి మాదిగలకు కలిసి వస్తుంది అని భావించినటువంటి ఆ అధిష్టానం ఆ దిశగా కొంత చర్యలు చేపట్టకుండా ముందుగానే కొంత పసిగట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంట గెలిచి పూర్తి స్థాయిలో రచ్చ గెలవాలి అని భావించినటువంటి వివేక్ ఫ్యామిలీ ముందుగా పార్లమెంటు నియోజక పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో మచ్చిక చేసుకునే ప్రయత్నం చేసి కొంత సఫలీకృతం అయింది. ఇప్పుడు మంత్రి శ్రీధర్ బాబుతో పాటు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నియోజకవర్గానికి చెందినటువంటి ఇన్ఛార్జీలకు ముఖ్య నాయకులతో వంశీకృష్ణ అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో మాదిగలకు సంబంధించి ఆందోళనకు చెక్ పెట్టినట్లయింది. సో గడ్డం వంశీకృష్ణకు సంబంధించి పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇచ్చిన తొలి ప్రయత్నంలోనే కొంత సక్సెస్ కావాలన్న ఆ తలంపుతోనే ఎమ్మెల్యే వివేక్ కొంత పావులు కదిపినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తన తండ్రి వెంకటస్వామికి సంబంధించి సొంత నియోజకవర్గం కావడంతో పాటు ఇక్కడ నుంచి టికెట్ ఆశించినటువంటి కాంగ్రెస్ నాయకులు గడ్డం కుటుంబానికి కొంత ఎక్కువ బలం ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా కొంత కలిసి వచ్చే అంశాలు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో అధిష్టానం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏదైతే వంశీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినప్పటికీ కూడా స్థానిక నాయకత్వం కొంత అంటి ముట్టనట్టుగా వ్యవహరించిన నేపథ్యంలో ఎక్కడ ఆయనకు సంబంధించి ఆశలు గండి పడబోతుందని తొలుత ఆందోళన చెందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముందుగా అసమ్మతి నేతలకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో తన వర్గంగా మార్చుకోవాలని చెప్పేసి భావించినటువంటి వివేక్ కొద్ది రోజులుగా అంతర్గతంగా ఆ యొక్క నేతలతో ఆ చర్చలు మొదలుపెట్టారు. ఎట్టకేలకు ఆ చర్చల్లో కొంత సఫలీకృతం అయ్యారు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. దీంతో మంత్రి శ్రీధర్ బాబు కూడా వంశీకృష్ణకు సంబంధించి విజయమే లక్ష్యంగా పనిచేస్తాను అని చెప్పేసి ఏడు సెగ్మెంట్లకు సంబంధించినటువంటి నాయకులంతా నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి ప్రకటించారు. అటు అభ్యర్థి ఖరారు, ఇటు కాంగ్రెస్ ముఖ్య నేతల సమన్వయంతో ఇప్పుడు ఏదైతే పెద్దపల్లికి సంబంధించి గడ్డం వంశీ ఫ్యామిలీకి సంబంధించి ప్రధాన సమస్య అధిగమించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్ళడమే ఇంకా తర్వాయి ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.